Welcome to APTODAY NEWS. Visakha Pendurthi Janasena పార్టీలోకి భారీగా చేరికలు. బీజేపీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఆధ్వర్యంలో తొంభై ఐదో వార్డు నుంచి అధిక సంఖ్యలో జనసేన పార్టీలోకి జాయిన్ అయ్యారు. రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ పేదవారికి ఎన్నో పథకాలు ఒకవైపు ఇస్తూ మరోవైపు ఆంక్షలు విధించడం ఎంతవరకు సబబు అని అన్నారు. అక్కడ ఆ బాబాయ్ ఇక్కడ ఈ బాబాయ్తో ప్రజలు విసుగు చెందారని, ప్రజలు మార్పు కోరుకుంటున్నారని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, వీర నారీమణులు, అభిమానులు పాల్గొన్నారు.
పోటీ చేస్తూ ఉన్నారు. ఆయన గుర్తు కమలం గుర్తు, నా గుర్తు గాజు గ్లాసు గుర్తు. ఇది మీరు పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్ళి మీరందరూ కూడా వీర మహిళలు అన్న పేరును సార్థకం చేసుకుని వీర మహిళలుగా తయారయ్యి గుర్తు అనే దాన్ని పెద్ద ఎత్తున జనాల్లోకి తీసుకెళ్ళాలి. ఈ పథకాలు అనే విషయంలో కూడా చాలా మోసం జరిగింది. అది మీరు మహిళలు మహిళలకు చెప్తేనే వింటారు. గతంలో మనం ఒక ఇల్లు ఇచ్చినా, ఒక రేషన్ కార్డు ఇచ్చినా, ఒక పెన్షన్ ఇచ్చినా అర్హత వైట్ రేషన్ కార్డు ఉండటం అర్హతగా తీసుకుని అందరికీ ఇచ్చాం. ఈ పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కారు ఉంటే తీసేయండి, కరెంటు ఎక్కువ బిల్లు కడితే తీసేశాడు, అలాగే పెద్ద ఇల్లు అయితే తీసేసి పథకాలు ఇస్తున్నానన్న పేరుతో ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ ఆ లబ్ధిదారుల్ని కట్ చేసి పెద్ద బిల్డప్లు ఇస్తున్నాడు. ఇక్కడ ఒక బిల్డప్ బాబాయ్ అన్నాడు, అక్కడ ఒక బిల్డప్ బాబాయ్ అన్నాడు. వీళ్ళందరూ కూడా పథకాలను కుదించేసి మనుషుల్ని, కుటుంబాలను కుదించేసి ఎవరికి వెళ్లకుండా తక్కువ మందికి ఇస్తా ఉన్నారు. ఇది పెద్ద ఎత్తున మేము తీసుకెళ్ళాలి. రాజీవ్ గృహకల్పాన్ని కాంగ్రెస్లో కట్టిన ఇల్లు కానీ, టిడ్కో ఇల్లు అని చెప్పి తెలుగుదేశం కట్టిన ఇల్లు కానీ, పాడుపడిపోయిన కొంపలుగా మారినా కూడా ఇల్లు దుర్మార్గులు లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వలేదు. మనం వచ్చిన తర్వాత రిపేర్లు చేసి అవన్నీ కూడా పేదవారికి ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఆ ప్రాంతంలో ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మా అక్క చెల్లెళ్ళందరికీ చెప్పాలి. చాలా చోట్ల ఏం చేశారంటే ఈ ప్రాంతం అన్న తీసుకెళ్ళి మదీనాబాద్లో, మదీనాబాద్లో అన్న తీసుకెళ్ళి ఆనందం అని చెప్పి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. ఇవన్నీ ఆడపడుచులు మీరు ప్రజల్లో చెప్తే మీకు పథకాలు అన్న ఒక మోసంతో కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో లాగేస్తా ఉన్నాడు. నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగాయి, గ్యాస్ రేట్లు పెరిగాయి, ఇంటి అద్దెలు పెరిగాయి, ఇంటి పన్ను పెరిగింది.
అన్నీ కూడా కరెంటు ఛార్జీలు ఆరు సార్లు పెంచాడు. అంటే ఇస్తున్నాదేమో చెప్పుకుంటున్నాడు, వాతలు పెట్టింది మాత్రం మనకు తెలియకుండా వాతలు పెడతా ఉన్నాడు. ఆడపడుచులు ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నారంటే ఖర్చులు పెరిగి ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. అన్ని అక్రమాలు, దోపిడీలు వాళ్ళు పెరగటమే తప్ప ఆ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఎమ్మెల్యేలు, మంత్రుల వరకు వాళ్ళు పెరిగారు తప్ప ప్రజల ప్రజల జీవితాల్లో ఏమి వెలుగులు రాలేదు, ప్రజలు పెరగలేదు. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా ప్రజలు ఉన్నారన్న విషయాన్ని మా అక్క చెల్లెళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రతి ఆడపడుచుకి మీరు ప్రచారంలో చెప్పి గుర్తు కూడా ప్రజల్లోకి వెళ్ళే విధంగా చాలా సంవత్సరాల నుంచి ఇప్పుడు తెలుగుదేశం మనతో గుర్తు ఏమో మిత్రపక్షంగా జనసేన నుంచి పోటీ చేస్తున్న నాది గాజు గ్లాసు గుర్తు అయితే ఎంపీ గారి గుర్తు కమలం గుర్తు. ఈ గుర్తును కూడా పెద్ద ఎత్తున మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాలా. నెల రోజులు మీరు కష్టపడండి, నెల రోజుల తర్వాత మిమ్మల్ని నెత్తిని పెట్టుకుని పూజించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు మాటిస్తా ఉన్నాను. ఏ పని మీరు తీసుకొచ్చినా, ఏ ఎవరితో ఓట్లు వేయించారో వాళ్ళ అవసరాలు ఏమున్నా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటా, వాళ్ళ కష్టాలన్నీ తీరుస్తా, ఈ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా. మా అన్నున్నాడు మీకు చేయిస్తామని చెప్పి మీరు ధైర్యంగా చెప్పండి, జనాల్లోకి వెళ్ళండి, సాయం చేయండి, పది మందితో ఓటేసే విధంగా సా వాళ్ళను కూడా మోటివేట్ చేయండి అని చెప్పి తెలియజేస్తూ, మరి పాప పాపరాజుపాలెం బీసీ కాలనీ నుంచి వచ్చి జాయిన్ అయిన తొంభై నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, వరోధిని గారికి కానీ కానీ ఇతర మిత్ర బృందాలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అతి త్వరలో అందరినీ కూడా పేరు పెట్టి పిలిచే వరకు వస్తా. మీ అందరూ కూడా నా కుటుంబ సభ్యులు అందరినీ కూడా నేను దగ్గరవుతా, మీ ప్రాంతానికి వచ్చినప్పుడు అందరినీ కలుస్తానని చెప్పి మరోసారి తెలియజేస్తూ.